ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. EPFO ఖాతా ఉంటే ఇది మీ కోసమే. EPFO కీలక ప్రకటన. EPFO అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఉపశమనం కల్పించాలని ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO నిర్ణయించింది. అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి జీతాల వివరాలను సమర్పించడానికి గడువు పొడిగించబడింది. ఈ గడువు మరో 5 నెలలు ఉంటుంది. EPFO తాజా నిర్ణయం వివరాలను తెలుసుకుందాం. EPFO అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మరో ఉపశమనం లభించింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO మరోసారి కీలక నిర్ణయం తీసుకుంది. ఎక్కువ మంది అర్హులైన పింఛను ఆశించేవారు దూరం కాకుండా ఉండేలా చర్యలు తీసుకున్నారు. అధిక పెన్షన్ కోసం దరఖాస్తుదారుల జీతం వివరాలను సమర్పించడానికి యజమానులకు, కంపెనీలు మరో 5 నెలల గడువు ఇవ్వబడింది. అంటే ఉపాధి భవిష్య నిధి ఇటీవల ప్రకటించిన విధంగా జీతం వివరాలను సమర్పించడానికి గడువును ఏడాది మే 31 వరకు పొడిగించారు. కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకారం చాలామంది పెన్షన్ ఆశించేవారికి చివరి తేదీ డిసెంబర్ 31, 2023. గత నెల సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆన్లైన్ ద్వారా అధిక పెన్షన్ కోసం దరఖాస్తులను EPFO ఆమోదించిన సంగతి తెలిసిందే. గత ఏడాది జూలై 11 గడువు కంటే ముందు మొత్తం 17.49 లక్షల మంది అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు మరియు సభ్యులు మరియు పింఛనుదారుల జీతాల వివరాలను అప్లోడ్ చేయడానికి అదనపు సమయం కావాలని ఆర్డర్ కోరింది. ఈ క్రమంలో EPFO September 30, 2023 వరకు గడువు ఇచ్చింది. తర్వాత మళ్లీ డిసెంబర్ 31, 2023 వరకు పొడిగించారు. గడువు ముగిసినప్పటికీ ఇంకా 3.6 లక్షల దరఖాస్తుల వివరాలు యజమానుల నుండి రావాల్సి ఉందని EPFO తెలిపింది. ఈ నేపథ్యంలో వేతన వివరాలను సమర్పించేందుకు యాజమాన్యాలకు అదనపు గడువు విధించారు. ఉపాధి భవిష్య నిధి యొక్క ఇటీవలి నిర్ణయం నుండి 3.6 లక్షల మంది పెన్షన్ ఆశించేవారు ఉపశమనం పొందారని చెప్పవచ్చు. ఇప్పుడు యజమానులు తమ జీత వివరాలను సమర్పించడానికి మరో 5 నెలల గడువు ఇచ్చారు. చాలామంది పింఛను ఆశావహులు అంతకు ముందే పూర్తి చేయడానికి ఇష్టపడతారు.